జై భీమ్ అందరికీ. నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. అదే రకంగా ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డి చేస్తూ ఉన్నాను. నిన్న భారత ప్రభుత్వం హోంమంత్రి అయినటువంటి అమిత్ షా బాబాసాహెబ్ యొక్క ఆయన నినాదాన్ని ఆయనను విమర్శిస్తూ ప్రపంచం అంతా కొనియాడుతుంటే బుద్ధి లేకుండా జ్ఞానం లేకుండా ఒక మనిషి ఉండి ఒక పార్లమెంటరీ ఒక పార్లమెంటు హోమ్ అంటే ప్రధాని తర్వాత ప్రధాని అట్లాంటి శాఖలో ఉన్నటువంటి వ్యక్తి అంబేద్కర్ను జేపీఎం అనేది ఫ్యాషన్ అయిపోయింది అని అంటే, జై శ్రీరామ్ అనేది ఫ్యాషన్ అయిపోయిందని చెప్పి మేము ఎప్పుడైనా అన్నామా? నీ రాముడు గుడి కట్టడానికి కూడా అంబేద్కరే కారణము. నువ్వు పార్లమెంట్ రావడానికి కూడా అంబేద్కరే కారణము. నీ మంత్రి, నీ మోడీ, నీ క్యాబినెట్ మొత్తం ఇలా పార్లమెంట్లో ఉందంటే that is because of Ambedkar. Babasaheb Ambedkar అందరికీ హక్కులు వచ్చిండు. అసలు ఓటు హక్కు లేకపోతే నువ్వు ఎట్లా వస్తావు పార్లమెంట్కి? ఎట్లా వస్తావు? ఈవీఎం ట్యాంపర్ చేసినావు కాబట్టి నీకు అంబేద్కర్ విలువ తెలియదు. అదే బ్యాలెట్ పేపర్ మీద తెలుస్తుంది అప్పుడు అంబేద్కర్ విలువ ఏందనేది. కనుక దీన్ని తీవ్రంగా వ్యతిరేకం చేస్తాం మాల మహానాడు అధ్యక్షుడిగా, అదే రకంగా ఒక సామాజిక కార్యకర్తగా, తెలంగాణ ఉద్యమకారునిగా ప్రజలందరూ దీన్ని వ్యతిరేకం చేయాలి. మోడీ గారిని దీన్ని క్షమాపణ చెప్పాలి. Modi leader of the house, ఆయన చెప్పాలి క్షమాపణ. ఇద్దరు చెప్పాలి, అమిత్ షా చెప్పాలి, నరేంద్ర మోడీ చెప్పాలి. లేదనంటే చాలా తీవ్రంగా దేశవ్యాప్తంగా అల్లకల్లోలం అయితే దానికి ప్రధాన కారణం మా అమిత్ షా అయితే తెలియజేస్తున్నాను. ఈయన మనిషో దున్నపోతో తెలుస్తలేదు. దున్నపోతలో అన్నా కనీసం గడ్డేస్తే మనకు పాలిస్తాయి. కానీ ఈయన కొడుకు బ్యాంకు దోపిడీ చేసినటువంటి దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడు ఇవాళ తన రాష్ట్రం నుంచి వెళ్ళగొడితే మళ్ళీ కాపాడింది ఎవరంటే లా. ఏ లా? భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి లా. ఈ లా రాసినటువంటి వ్యక్తులు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఎల్ఎల్బి కాదు, బ్యాచిలర్ లా అని చెప్పి చదువు కింద కాదు నీ లెక్క, నీ జీవితం అంతా మొత్తం త్యాగం చేసిన ఆయన కాలు కోటి తప్పినటువంటి బీజేపీ నాయకులు ఇవాళ సిగ్గుశరం లేకుండా భారత రాజ్యాంగం మారుస్తా అంటారు, జమిలీ ఎన్నికలు అంటారు. తర్వాత అంబేద్కర్ ఫ్యాషన్ అయిపోయినది. మేము బూతులు మాడితే తట్టుకోగలుగుతావా నరేంద్ర?